అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో మేము మీడియా ముందుకు రాబడింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎంతోమంది కులం కోసం కానీ రాజకీయం కోసం ఎంతోమంది పోరాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో నేను కూడా ఒక వ్యక్తిని, ఇంకా చాలామంది కూడా పేర్లు ఉన్నారు. ఇటు హిందూపురం అంజనప్ప, కొల్లకుంట అంజనప్ప కానీ, ఇట కదిరి బత్తలోళ్ళు కానీ, ఇంకా చాలామంది కూడా ఈ యొక్క వడ్డర్ల హక్కుల సాధన కోసం, వడ్డర్లకు రాజ్యాధికారం కోసం, వడ్డర్లు ఎస్టీలో చేర్చాలని అనేక పోరాటాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజకీయంగా ఈ జిల్లాలో గత కొన్ని సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని కానీ, కదిరి అసెంబ్లీ స్థానాన్ని కానీ వడ్డర్లకు కేటాయించాలని అనేక దఫాలుగా పోరాటాలు చేశాం, ఉద్యమాలు చేశాం. నేను ఒకటే ఈ మీడియా ద్వారా కూడా అడగదలుచుకుంటున్నా, ఇక్కడ ఉద్యోగస్తులు మరి ఇక్కడ ముందుకు వస్తున్నారు. అసలు మీరు ఏ రోజన్నా కులం కోసం కానీ కులం అభివృద్ధి కోసం కానీ ఏ రోజు పాటుపడలా. మరి ఈరోజు డిఎస్పిగా వేణుగోపాల్ గారు ఉన్నారు. దాదాపు అతనికి నెల వచ్చేకాడికి 5 లక్షలు ఆయనకి జీతాలు వచ్చే పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఈ యొక్క కులం కోసం, పార్టీ కోసం నిరంతరంగా కష్టపడుతున్నారు మేము. మాకు ఎమ్మెల్యేలుగా మరి ఎంపీలుగా పార్లమెంట్ హిందూపురం కానీ, కదిరి కానీ, పుట్టపర్తి అసెంబ్లీ స్థానం కావాలని అనేక పోరాటాలు చేస్తున్నాం. పార్టీ కూడా మమ్మల్ని పిలిపించి మాకు హామీలు ఇచ్చారు. దాని భాగంగా మేము ఈరోజు రాత్రి పగులు ఈ పార్టీ కోసం కానీ కులం కోసం పనిచేస్తున్నాం. మరి ఈరోజు మీరు వచ్చి ఉద్యోగస్తులు మాకేదన్నా కానీ కులం కోసం పోరాడే వాళ్ళకి కానీ ఆర్థికంగా కానీ సహాయం చేయొచ్చు. లేకపోతే ఈ కులం కోసం ఎంతోమంది నష్టపోయి ఈ కులం కోసం దాడి జరిగినప్పుడు ఏ రోజన్నా మీరు ఈ కులం కోసం ఈ డిఎస్పీ గారు నేను సూటిగలుగుతున్నా పేరు పెట్టి, అసలు ఈ జిల్లాలో అనేక దాడులు జరిగాయి, అనేక రకాలుగా ఇబ్బందులు కలిగాయి. ఎంతోమంది కళ్ళు గంతలు కట్టి మరి కళ్యాణ దుర్గంలో మరి వాళ్ళు కొడితే వాళ్ళు పట్టించుకున్న పాపలు అప్పుడు మేమే డిఎస్పీ దగ్గర, ఎస్పీ దగ్గరగా మరి ధర్నాలు చేశాం. అదేవిధంగా ఈ పుట్టపర్తిలో అనేక దాడులు జరిగినాయి. మొన్న పెనుగొండ నియోజకవర్గంలో వెంకటరామపల్లిలో జరిగింది. అదేవిధంగా అనంతపురం జిల్లాలో అనేక మరి దాడులు జరిగాయి కులస్తుల మీద. ఆ రోజు ఎక్కడికి పోయినారు వీళ్ళు? పార్టీకి సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు. వీళ్ళు ఉద్యోగం సంపాదించుకొని ఈరోజు డబ్బులు ఏదో సంపాదించుకొని కూడబెట్టుకొని మాకు టికెట్ కావాలని ఈరోజు పార్టీల దగ్గరకు వచ్చి ఈ విధంగా కులస్తుల్లో పనిచేసే వాళ్ళని అట్టు చేయటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలియజేస్తున్నా, ఉద్యోగస్తులకి పార్టీల మీద అవగాహన ఉండదు, కులం మీద అవగాహన ఉండదు. ఎందుకంటే ఇప్పటికే చూసాం, గుంటూరు జిల్లాలో మరి డిఏజీ గారు ఏసురత్నం గారికి వైఎస్ఆర్ పార్టీ MLA టికెట్ ఇచ్చింది. ఓడిపోయిన తర్వాత మిర్చి చైర్మన్ ఇచ్చారు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఏ రోజు కానీ కులం కోసం అతను ఈ వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని కానీ, ఈ వడ్డెర కార్పొరేషన్ నిధులు కావాలని కానీ, లేదు వడ్డర్ల మీద జరిగే దాడులు అరికట్టాలని కానీ ఏ రోజు కానీ కులం కోసం ఎక్కడ కానీ ఆయన మాట్లాడాల. కులాన్ని డెవలప్మెంట్ చేయాల, పార్టీకి డెవలప్మెంట్ చేయాల. ఈరోజు అదే పరిస్థితి ఇటువంటి ఉద్యోగస్తులకి కులం మీద పార్టీ మీద అవగాహన లేని వాళ్ళకి మరి ఈ విధంగా వాళ్ళని గుర్తిస్తే కులము సర్వనాశనం అయిపోతుంది, పార్టీకి కూడా వాళ్ళ నుంచి లాభం ఉండదని నేను పబ్లిక్గా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే నేను కులం కోసం దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. పార్టీకి అయితే 83 నుంచి మరి అప్పటికే గాలి ముద్దు కృష్ణాడికి 83లోనే బూత్ ఏజెంట్గా పనిచేశాను. నాకు పార్టీలో నేను వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నా, 2 నియోజకవర్గాలకు పార్టీ అబ్జర్వర్గా పనిచేస్తున్నా, ఏడు అనంతపురం క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. వడ్డర్ల సమస్యలు ఎక్కడ జరిగినా మెరుపు తీగ మాత్రం మెరిసి అక్కడికి చేరుకొని కులం కోసం మరి అండగా నిలబడుతున్నాం. మీరు ఈ కులానికి గాలి కుదిరిపెట్టినారు, మరి ఆ పొద్దు కులం కోసం పట్టించుకోలేదు. ఈరోజు కులస్తులంతా కలిసి చాలామంది ఈరోజు కూడా పనిచేస్తున్నారు, పుట్టపర్తిలో కూడా తిరుగుతున్నారు. మరి మేము తిరుగుతున్నాం. మా ఎట్టోళ్ళకి ఈరోజు అందరికి కూడా కడుపు కోత మిగిలించడానికి ఇట్లా డిఎస్పీలు ముందుకు వస్తున్నారు. ఇది మంచిది కాదు. మీరు ఏదైనా కులం అభివృద్ధి చెందాలంటే, కులం ఎదగాలంటే మా ఎట్టోళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఉద్యోగంగా సర్వీసు ఇంకా 10 ఏళ్ళు ఉంది, మీకు నెల వచ్చేక్కడికి 5 లక్షల జీతం వస్తున్నది. ఇంకేం కావాలి మీకు? కులం ఎక్కడ వెనుకబడింది, మేమంతా ఆస్తులు అమ్ముకున్నాం, ఈరోజు సర్వం నష్టపోతున్నాం. మా ఎట్టోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి మీరు తోడ్పడాల్సింది వచ్చి మా కడుపు కోత మిగిలించడానికి మీరు వచ్చి మీరేదో ఈరోజు బాగుపడాలంటే ఇది మంచిది కాదు. ఈ విషయం పైన మేము అట్టవుతున్నాం. ఇప్పుడు దాదాపు వారం నుంచి రాత్రి పగులు ఈ పార్టీ కోసం ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ పార్టీ మమ్మల్ని అనేక రకాల కేసులు పెట్టింది, అనేక రకాలుగా ఏదింపించింది, అనేక రకాలుగా మమ్మల్ని ఎంటాడి ఏటాడుతూ ఉన్నా కూడా ఎక్కడ కానీ వెనక్కి తగ్గకుండా పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్నాం. పార్టీ కోసమే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి కావాలని ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యం చేస్తూ అప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమం అంతా కూడా ప్రజలకు తెలియజేస్తూ మరి ముందుకు పోతున్నాం మేము.
ఈరోజు మేము డబ్బులు సంపాదించాలంటే కాంట్రాక్ట్ నేను మున్సిపాలిటీ, ఆర్ఎంబి అన్ని రకాలుగా కర్ణాటక, మహారాష్ట్ర పోయి మేము డబ్బులు సంపాదించాలంటే పెద్దది కాదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది, అనేక రకాలుగా మరి అభివృద్ధి చెందుతుంది. అందుకే రాత్రి పగులు పనిచేస్తున్నాం. ఇప్పటికైనా పార్టీలు గుర్తించి మరి అధికారులు పోలీసు యంత్రాంగానికి మరి అటువంటి వాళ్ళకి ఇస్తే న్యాయం జరుగుతుందా జరగదని ఆలోచన చేసి ఎవడైతే కులం కోసం పార్టీ కోసం పనిచేసేవాడు.